Hey hi hello, welcome to my channel. ఎలా ఉన్నారు? ఇది వచ్చి నేను మామూలుగా మీకు మార్నింగ్ టు ఈవినింగ్ ఏం చేశాను అని చూపిస్తాను కదా. సో ఇక్కడ మాత్రం ఈవినింగ్ నుంచి నైట్ పడుకునే ముందు వరకు ఏం చేస్తున్నాము అనేది చూపిస్తున్నాను. ఇక్కడ దివి అయితే నన్ను రవ్వ లడ్డు చేయమన్నాడు అనమాట. సో నాకైతే రాదు, అస్సలు ఎప్పుడు ట్రై చేయలేదు, ఇదే ఫస్ట్ టైం. కానీ బాగానే వచ్చింది పర్ఫెక్ట్గానే. రవ్వ ఏం చేసి ఇంకా నెయ్యి, పాలు, కొబ్బరి పొడి ఇవంతా మిక్స్ చేసి ఉండలు చుట్టాను అనమాట. అవే రవ్వ లడ్లు నాకు తెలిసి అయితే. సో ఇక్కడైతే దివికి ఇస్తున్నాను, వాడి రియాక్షన్ చూడండి. బాగున్నాయా అని చెప్పలేదు, బాగలేవు అని కూడా చెప్పలేదు, ఎందుకంటే దివి అలిగాడు అనమాట. సో ఇది ముందు అంటే దీనికి ముందు నేను వాడిని అరిచాను, సో వాడు అలుగున్నాడు కాబట్టి ఏ రియాక్షన్ ఇవ్వలేదు. రవ్వ లడ్లు అయితే పర్లేదు, కాకపోతే కొంచెం స్వీట్ తక్కువైంది. ఇవే అనమాట నేను చేసిన రవ్వ లడ్లు. రవ్వ లడ్లు చేసిన తర్వాత పడిన గిన్నెలు ఇవన్నీ వాష్ చేసేసాను. సో తర్వాత అయితే పిల్లలు ట్యూషన్కి వచ్చారు. ఇంకా ట్యూషన్కి వచ్చిన తర్వాత హోంవర్క్స్ ఇంకా ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారనమాట. తర్వాత అయితే నేను పిల్లలు వెళ్ళిపోయాక చపాతీ ఇంకా బంగాళదుంప ఫ్రై ప్రిపేర్ చేశాను, డిన్నర్ చేసేసాము. తర్వాత కిచెన్ కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఈ రోజుకైతే ఇవే కబుర్లు. మీరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఉంటాను, బాయ్ బాయ్.